స్టాండ్ ఉంది.
వేయండి వేయండి. ఒకరికి గేటు పడితే ఏం చేస్తారు? ఎవరు రారు? దయచేసి అర్ధ గంట సేపు
అన్నా దయచేసి కోర్టుకు రాకూడదన్నా, ప్లీజ్ సహకరించాలా అన్నా? రాకూడదు, ఎవరు కోర్టుకు రాకూడదనా? బాబు శివస్వామి
ఈ బండలాగుడు పోటీలకు ఆర్థికంగా సహకరించినటువంటి దాతలు మొదటి బహుమతి దాత గౌని మాధవరెడ్డి గారు, రెండవ బహుమతి దాత బోపల్లి కృష్ణయ్య మరియు కల్పించిన నారాయణ గారు కుమారుడు ఆంజనేయ గారు ఇద్దరు కలిసి రెండవ బహుమతి 50,000 ఇవ్వడం జరిగింది. మూడవ బహుమతి మాల లక్ష్మణ గారు, నాలుగవ బహుమతి బుద్ధ మాధవ గారు, ఐదవ బహుమతి రోలియన్న రాములు గారు మరియు ప్రోత్సాహక బహుమతిగా పసుల ముఖ్యంగా సోదరులు ఇవ్వడం జరిగింది. వారందరిపైన ఆ చెన్నకేశవ స్వామి కృపాకటాక్షాలు ఉంది. ఎందుకంటే ఏ కార్యక్రమం జరిగినా దాతల సహకారం అవసరం. అలాంటి దాతలు సుభిక్షంగా ఉంటేనే కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి వస్తుంది. కాబట్టి వారందరిపైన స్వామివారి కృపాకటాక్షాలు ఉంటూ వారికి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధించాలని ఆ యొక్క భగవంతుని కృప ఉండాలని కోరుకుంటున్నాం.
అన్న లైటింగ్ ఫెయిల్ అవుతుంది, తొందరగా కావాలా.
మైక్ సెట్ కట్టం జరగాలి, మైక్ సెట్ కట్టం జరగాలి అందరూ.
గౌరవ పెద్దలు ప్రారంభించవలసిందిగా గౌరవ సర్పంచ్ అయినటువంటి ఆ యొక్క తిరుపతి గారు యొక్క పగ్గాలు బట్టి అన్నా నీ రుమాల గట్టిగా పైన ఎవరు పెట్టకు.
తిరుపతన్న గారితో పాటు 4 రోజులు ఇక్కడ వర్క్ చేసినటువంటి వాలంటీర్స్ కూడా పూజ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గ్రామ తాజా మాజీ ఉప సర్పంచ్ గారు పాశం తిరుపతయ్య గారితో పాటు 4 రోజుల పాటు కూడా శారీరకంగా శ్రమ చేసినటువంటి వాలంటీర్లు అందరూ కూడా ఈ పూజ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా
ప్రారంభిస్తున్నారు. ఆ యొక్క చివరి జతలో
మూగజీవాల ప్రేమికుడు, ఉత్సాహవంతుడు, ఒక రైతు బిడ్డగా జన్మించి ఒక రాజకీయానికి పరిమితం కాదంటూ గౌరవ తిరుపతి అన్న గారి చేతుల మీదుగా ఈ జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
అన్న, ఫోటో తీయాలా?
అన్న, చెరుకులు తిప్పాలంటే ఎందుకంటే 10% GST వస్తుంది మీకు.
అన్నా,
చెరుకులు తిప్పాలి నువ్వు. ఒకసారి గట్టిగా గౌరవ
ఒకసారి గట్టిగా గౌరవం.
Okay,
Okay, thank you అన్న.
okay, thank you.
Okay, thank you.
Okay అన్న, జరగాలన్నా, అన్న బయటికి వెళ్ళిపోయినా, అందరూ దూరం వెళ్ళిపోండి, ఇంకా దూరం వెళ్ళిపోవాలండి ఇంకా.
మీరు అందరూ
నాగనా ఇళ్ళకొక ఇచ్చినట్టు ఆ లైన్ తోటి ఏమవుతుంది కదా. తిననా ఉండండి ఉండండి, ఈ మధ్య లైన్లో ఒకటే, మధ్య లైన్లో చేయండి.
14 చెప్పి 150.
మన గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి వాలీబాల్ పోటీల్లో మొదటి బహుమతి మదనాపురం, రెండో బహుమతి కానాయిపల్లి.
150.
అలాగే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా స్థాయి కబడ్డీ పోటీల్లో మొదటి బహుమతి మూలమల్ల, రెండో బహుమతి రాచాల. ట్రాక్టర్ రివర్స్ గేర్ పోటీల్లో మొదటి బహుమతి రాచాల గ్రామానికి చెందినటువంటి బొక్క రమేష్ కుమార్, రెండో మూడో బహుమతి లంకల గ్రామానికి చెందిన వాళ్ళు గెలుపొందారు.
సీనియర్ విభాగంలో చిట్ట చివరి జత అయినటువంటి కొందరు రామగోపాల్ రెడ్డి గారు, గోపురమాకుంట గ్రామం, మండలం సిరివెల్ల, జిల్లా నంద్యాల జిల్లా. బోడిగిత్త బద్రీనాథ్. కుడి వైపులేమో బోడిగిత్త, ఎడమ వైపు దాని పేరేమో బద్రీనాథ్ అండి. అన్న, లైన్ టచ్ చేయాలన్నా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. 200 అడుగుల దూరాన్ని 50 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం నాగయ్య గారి ఎడ్ల జత కన్నా 13 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 14 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అన్నా, మీరు వచ్చి ముందు నిలబడుతున్నారు, ఇద్దరు ముందు నిలబడుతున్నారు, లైన్ టచ్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. మీరు వెనక్కి జరగండి అన్నా, వెనక్కి జరగండి అన్నా, వెనక్కి జరగండి. అర్థం చేసుకోవాలి మీరు దయచేసి.
కొందరు రామపాల్ రెడ్డి గారు అవకాశం మీదే, డబ్బు మాత్రం ఆగాలి. 6 కట్టలు కావాలా, 5 కట్టలు కావాలా, 4 కట్టలు కావాలా, 3 కట్టలు కావాలా, వేసుకో మరి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం నాగయ్య గారి ఎడ్ల జత కన్నా 27 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఈరోజు మధ్యాహ్నం నుంచి గ్రామస్థాయి రాచాల గ్రామంలో ఉన్నటువంటి వాలీబాల్ ప్లేయర్ అందరూ కలిసి వాలీబాల్ టీములు ఏర్పడి ఆడారు. అందులో మొదటి బహుమతి విక్రమ్ గౌడ్ టీం, రెండవ బహుమతి శ్రీకాంతాచారి టీంలో గెలుపొందడం జరిగింది. ఈరోజు గ్రామం
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 47 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న తోట తిరుపాల్ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత. చందన విజులు చప్పట్లు కేకలు. అబ్బో సందడి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న తోట తిరుపతి రెడ్డి గారి ఎడ్ల జత కన్నా 29 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 29 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత. తొందర ఎదుళ్ళు చప్పట్లు కేకలు.
14 తిప్పి 250 వేస్తే ఫస్ట్.
అన్న కొంచెం వెనక్కి జరగనన్నా, చివరి ఎద్దులు తిప్పుకోనికి ఇబ్బంది అన్న. అన్న కొంచెం జరగండి అన్న, వెనక్కి కన్నా వెనక్కి జరగండి అన్న.
అన్నా అన్నా జరగాలి ఆయన అన్నా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 22 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత.
ఇప్పుడు ఫస్ట్ ప్లేస్ కావాలంటే స్కోర్ అడిగిరాపు. అదే పోతున్నా కానీ
14 ప్లస్ 110.
సైడ్కి
అన్న కొంచెం సైడ్ జరగనన్నా ప్లీజ్ అన్న.
అటే అటు.
అరే.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 52 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 24 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 24 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత. అరే తొందర రావాలా? చప్పట్లు, విజిల్లు.
అక్కడ ఉండాలి వెనకకుండు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా 22 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 22 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత. తొందర రావాలండి. విజిల్లు, కేకలు, చప్పట్లు.
Rishi creation.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 27 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 27 సెకండ్లు వెనకబడి ఉన్నాయి మూడవ స్థానానికి కూడా.
స్పందన రావాలా విజుల్లో చప్పట్లు కేకలు. అరే 9వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 40 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 40 సెకండ్లు వెనకబడి మూడవ స్థానానికి 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి ఈ జత.
మన గ్రామంలో గత 4 రోజుల నుంచి జరుపుకుంటున్నటువంటి శ్రీ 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 చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలు దాదాపు ముగింపు దశకు చేరుకున్నాయి.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2000 ఫీట్ల దూరాన్ని 13 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి రెండవ స్థానానికి.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం ఆఖరి 5 నిమిషాలు.
ఎవరు లోపలికి రావద్దు, అందరు బయటికి వెళ్ళండి దయచేసి. ఇంకొక 5 నిమిషాలు.
తొందర విధుల్లో చప్పట్లు కేకలు. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం 4 నిమిషాలు. మొదటి స్థానానికి ఈ జత 52 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
దయచేసి అందరూ వెనక్కి జరగాలి. లాయకర్ జగన్ పైకి.
3918 లాగితే ఫస్ట్.
14వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 55 సెకండ్లు. సమయం 3 నిమిషాలండి.
2918 దాటాల.
ఆ చివరికెళ్ళి తిరిగి 11 అంగుళం 6 అంగుళం లాగితే రెండవ స్థానం అండి. ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళా తిరగాల, 118 అడుగుల 4.5 అంగుళం లాగితే మొదటి స్థానం. ఈ రౌండ్ లో మీరు 178 అడుగుల 3.5 అంగుళం లాగితే మూడవ స్థానం. మరి
అమ్మాయి లాగాలి, వెనక్కి జరగాలి, వెనక్కి జరగండి.
సమయం మీకు 2 నిమిషాలు. బండలను తెచ్చుకోనండి, బండలను బండలను బండలని. అన్నా దూరం జరగండి, మీరు తెచ్చేసానా అన్నా సహకరించాలి, మీరు దూరం జరగాల. 14 రౌండ్ 2022 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 22 సెకండ్లు, 118 అడుగుల 4.5 అంగుళం అండి.
అందరు అడ్డం తిరగాలి దయచేసి. అందరూ
18 అడుగుల 4.5 అంగుళం అండి.
ఎందుకు రా స్వామి, ఎందుకు రండి?
బాషా రెడీగా వెనక్కి వేసుకో బాషా, దయచేసి వెనక్కి 45 సెకండ్లు,
వెనక్కి జరగాలి.
40 సెకండ్లు,
ఏమైంది? వెనక్కి జరగాలి.
30 సెకండ్లు, 30 సెకండ్లు అండి, 20 సెకండ్లు. ఇంకా సమయం ఉండగానే జత పోటీ నుంచి వైదొలగాలి, మొదటి బహుమతి కైవసం చేసుకోవాలి.
రెండో బహుమతి సాధించిన వారు మొదటి బహుమతి సాధించిన వారు కొండ రామపారెడ్డి గారు, గోపురమాందిని గ్రామం, మండలం చిరువల్ల, జిల్లా నంద్యాల జిల్లా వారు 3000 అడుగుల దూరం లాగి మొదటి బహుమతి. రెండవ బహుమతి సాధించిన వారు ఎం నాగయ్య గారు, టిఆర్ పల్లి, నంద్యాల జిల్లా వారు 2918 4 అంగుళాల రెండవ బహుమతి. మూడవ బహుమతి సాధించిన వారు తోట తిరుమల రెడ్డి గారు, మేల్నాగపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం వారి మూడవ బహుమతి. నాలుగవ బహుమతి టిసిఆర్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు. ఐదవ బహుమతి సాధించిన వారు ఎం గోపాలకృష్ణ గారండి. ఆరో బహుమతి ఆ యొక్క కె రామాంజనేయులు గారు. ఏడవ బహుమతి కూడా రామాంజనేయులు గారు. ఓకే.
మీకు అర్థం కాదు, కొంచెం ఒక 2 నిమిషాలు. ఎవరు మీరు అర్థం కాలే.